ఈరోజు బెల్లాల్ గ్రామంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే రేపు 18వ తారీఖు అన్న నిజామాబాద్ జిల్లాకి వస్తున్నాడు. నిజామాబాద్ జిల్లాకి 18వ తారీఖున వస్తున్నాడు కాబట్టి ఎంఆర్పిఎస్, VHPS అనుబంధ సంఘాలందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు హార్డ్ వర్క్, కార్యకర్తల కాడి నుంచి హార్డ్ వర్క్ చేసి 5,000 మందితో మీటింగ్ పెట్టబోతున్నాము. ఎందుకంటే మీటింగ్ ఉద్దేశం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ నిలబెట్టుకోలేడు కాబట్టి 15,000 రూపాయల పెన్షను 100% డిజేబుల్డ్కి, 6,000 రూపాయలు పెన్షన్ వికలాంగులకి, వృద్ధులు వితంతులకి 4,000 రూపాయల పెన్షను ఇస్తానని హామీ, 5 హామీలు ఇచ్చాడు. 5 హామీలలో ఒక్క హామీ కూడా నిలబెట్టుకోలేడు. కాబట్టి పక్క రాష్ట్రంలో ఏ రకంగా పెన్షన్ ఇస్తున్నాడో అది కూడా ఈ రాష్ట్రంలో కూడా పెన్షన్ ఇవ్వాలి. ఎందుకంటే పక్క రాష్ట్రంలో ఎక్కిన 3 నెలలకే పెన్షన్ ఇచ్చిండు, కట్టించారు. ఈ 18 నెలలైనా కానీ పెన్షను ఇచ్చిన మాట ఏదైతే ఉందో అది నిలబెట్టుకొని బకాయి మొత్తము కట్టి ఇవ్వాలి. ఇవ్వకపోతే పెద్ద ఎత్తున 13వ తారీఖు, వచ్చే నెల 13వ తారీఖున లక్షలాది మందితో ప్రపంచం చూసే విధంగా చేస్తాము హైదరాబాదులో. ఎందుకంటే ఇందులో 26 డిమాండ్లు పెట్టినాము. 26 డిమాండ్లు కూడా అందరికి ఇవ్వడం జరిగింది. అధికారులందరికీ కూడా ఇవ్వడం జరిగింది. కలెక్టర్ ఆఫీసులలో కూడా అందరికీ జిల్లా వ్యాప్తంగా ఒకటే రోజు ఇవ్వడం జరిగింది. ఇక మా సత్తా ఏందో మేము చూపించుకుంటాము. కృష్ణమాదిగ అండగా ఎప్పుడైతే నిలబడి వచ్చాడో ఈరోజు కూడా మేము పెన్షన్ తీసుకుంటున్నాము, 4,000 రూపాయలు 2,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్నాము అంటే ఇది కృష్ణన్న తెచ్చిన ఉద్యమం ద్వారానే మేము ఈరోజు పెన్షన్ తీసుకుంటున్నాము. మాకు ఏ రాజకీయ నాయకుడు ఇచ్చింది కాదు. అది ఇప్పుడు కూడా ఒప్పుకొని ఇస్తామన్న పెన్షన్ ఇవ్వలేదు. అదే డబల్ బెడ్రూమ్లు కూడా వికలాంగులకి ఫస్ట్ ఇస్తామని చెప్పి జీవో వచ్చింది. 5% రిజర్వేషన్ అన్నారు. 5% రిజర్వేషన్లో ఒక్క వికలాంగుడికి కూడా డబల్ బెడ్రూమ్ ఇచ్చిన దాఖితాలు లేవు. బ్లాక్ లాక్ పోస్టులు భర్తీ చేసిన రోజులు లేవు. ఏదైతే ఇప్పుడు రుణాలు ఉన్నాయో రుణాలు కూడా వికలాంగులకి ఎక్కడ రుణాలు ఇచ్చి ఉపాధి కల్పించిన దాఖితాలు లేవు. అదే మీరు ఏదైతే రైతు బంధు అంటున్నారో, రైతులకి రుణమాఫీలు అంటున్నారో, ఆ భూములు ఉన్న వాళ్ళకి ఎందుకు ఇస్తారు? మరి అవే ఆపేసి మరి వికలాంగులకి ఇచ్చేసేది ఉండే, అది ఎందుకు ఇవ్వలేడు? మరి ఇప్పుడు దాకా కూడా ఇస్తాము ఇస్తాము అనుట్లనే ఉంది, కానీ ఇప్పుడు దాకా ఇయ్యలే. రేవంత్ రెడ్డి ఖబర్దార్, కృష్ణమాదిగ దిగిండు అంటే మీకు తెలుసు అంతు ఏందో, అది ఏం చేస్తాడో అది తెలిసి కూడా మీరు మాతో పెట్టుకుంటున్నారు. మాతో పెట్టుకోకండి. దయచేసి మా పెన్షన్ ఏది ఉందో మా పెన్షన్ ఇచ్చేసే మూమెంట్ చూపెట్టండి. ఇప్పటికి కూడా హైదరాబాద్లో నిన్నటికి నిన్న 100% డిజేబుల్డ్ వాళ్ళందరితోని కూడా ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టడం జరిగింది. అది కూడా మీ కళ్ళకు వచ్చిండొచ్చు. 100 మందితో మీ ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టడం జరిగింది. చేతులు లేవు, కాళ్ళు లేవు, కదలలేని పరిస్థితి, వాళ్ళకి తినబెట్టే తల్లిదండ్రుల పరిస్థితి ఏంది? మా అంతు ఏందో మేము చూపిస్తాము. ఇక మీకు బుద్ధి చెప్పిన దాకా మేము వదిలిపెట్టలేము.
జై మాదిగ.
జై జై మాదిగ.